నువ్వేం చెప్తావంటే మోషే ఇలా చెప్పు, కరెక్ట్గా అడ్రస్ చెప్తున్నా నీకు, అడ్రస్ కరెక్ట్గా రాసుకో, పట్టుకెళ్ళి వాళ్ళకి చెప్పి. ఏంటంటే నేను అబ్రహాము దేవుడు. అబ్రహాము నమ్ముకున్నాడు కదా, అబ్రహాము నమ్ముకుని అంత విశ్వాసంగా భక్తిగా బతికాడు కదా, ఆ అబ్రహాము నమ్ముకున్న దేవుడు ఎవరో కాదు నేనని చెప్పి. ఆ అబ్రహాము నమ్ముకున్న దేవుడే నాకు కనిపించాడని చెప్పి. ఇంకేం చెప్తావు? యాకోబు ఉన్నాడు కదా, ఆ యాకోబు జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా అంతలా నిలబడ్డాడంటే కారణం ఒక ఆయన నమ్ముకున్నాడు, ఆయన మీద విశ్వాసం చూపించాడు, ఆ దేవుడే నాకు కనిపించాడు అని చెప్పి. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు వీళ్ళ కనిపించిన వీళ్ళు నమ్ముకున్న దేవుణ్ణే నేను చూశాను, ఆ దేవుడే నన్ను పంపించాడని చెప్పి. ఒకసారి జాగ్రత్తగా వినండి. ఇప్పుడు పెళ్లి కార్డులు మీరు ఎప్పుడైనా చూసారా? పెళ్లి కార్డులు కొత్తగా పెళ్లి కార్డులు వేస్తున్నారు. పెళ్లి కార్డుల్లో ఆ వధువు వరుడు చివరిలో ఏం వేస్తున్నారు? చిన్న చిన్న తోకలు వేస్తున్నారు. ఏంటి? డిగ్రీలు. డిగ్రీలు వాళ్ళు ఏం చదివారో, బిఏ అయితే బిఏ, బీకామ్ అయితే బీకామ్, ఏ పాటు. కానీ ఒకసారి జాగ్రత్తగా వినండి, ఆయన పేరు చివరి ఎవరి పేర్లు పెట్టుకున్నారు? అబ్రహాము, ఇస్సాకు, యాకోబు. డిగ్రీలు లెవెల్ ఇచ్చేసారు ఆయన. ఎవరికి? భక్తి పరులకి. ఆ డిగ్రీలు ఇప్పుడు మనం పేరుకి చివర డిగ్రీలు ఎలా పెట్టుకుంటున్నామో ఆ రోజు పేరు చివరైన ఒక డిగ్రీలా పెట్టుకున్నాడట. వాళ్ళని నమ్ముకున్నారని గర్వంగా చెప్పుకుంటున్నాడట. ఈరోజు మనం మనం చెప్పుకోగలంటారా? అంత అర్హత మనకి ఇవ్వగలంటారా? భక్తిగా బతికితే ఏమొస్తుందయ్యా అంటే ఇంత కనిపిస్తాడు ఆయన. ఆయన పేరు చివర ఒక డిగ్రీ లెవెల్లో పెట్టేసుకుంటాడు. మనం భక్తిగా బతికితే ఏమొస్తుంది, అన్ని వదిలేసి బతికితే ఏమొస్తుంది అంటే ఈ లోకంలో ఉన్న వాళ్ళందరికంటే గొప్పగా అనిపిస్తాడు. అర్థమవుతుంది?